హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ బీరకాయ పొట్టు సొరకాయ పొట్టు పచ్చడి అండి. చాలా బాగుంటుంది టేస్ట్. దానికి కావాల్సినవి పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు వేయించుకున్నాక కొన్ని నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు వేయించుకున్నాక కొద్దిగా కడాయిలో ఆయిల్ పోసుకొని మనం పొట్టు తీసుకున్న బీరకాయ పొట్టు తొక్క మొత్తం మంచి నీళ్ళలో కడిగి వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ వేగించుకోవాలి. వేగాక ప్లేట్లోకి వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ పోసుకొని సొరకాయ పొట్టు వేసుకోవాలండి. సొరకాయ పొట్టు కూడా మంచిగా వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలి, బాగా వేగుతుంది. వేగాక ఇది కూడా ప్లేట్లోకి వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా కొత్తిమీర వేయించుకోవాలి, రెండు కలిపి. బాగా వేగాక అది కూడా ప్లేట్లోకి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా, జీలకర్ర, ఎల్లిపాయలు, నువ్వులు, పల్లీలు, ఇవి చింతపండు. ఈ పొట్టు మిర్చీలు అన్నీ వేయించుకున్నవన్నీ రెడీ చేసుకున్నవన్నీ మిక్సీలో పట్టుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలండి. అదే కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఆ పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, కొద్దిగా ఇంగువ వేసి పచ్చడి మనం మిక్సీ పట్టుకున్నది కూడా అందులో వేసి కలపాలండి. ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి నూనెలో. వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. బీర పొట్టు సోర పొట్టు పచ్చడి రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.